Welcome back to our channel. Hello friends, ఈరోజు మనం ఒక సరికొత్త విషయం చెప్పుకోబోతున్నాం. అదేంటంటే, ఇప్పటివరకు మనం ఒక యాప్ని ఆధారం చేసుకొని మనకు అన్నోన్ కాల్స్ వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఎవరు, వాళ్ళ పేరేంటి అనే దాని గురించి మనం ఇప్పటివరకు ట్రూ కాలర్ మీద ఆధారపడ్డాం. నిజంగా ట్రూ కాలరు చాలా మందికి చాలా హెల్ప్ఫుల్ అయిపోయింది. అన్నోన్ పర్సన్ నుంచి మనకు ఒక కాల్ వస్తే ఆ కాల్ ఎవరు చేశారు, అది ఒక కంపెనీ కాలా, ఒక పర్సనల్ నెంబరా, లేదనుకుంటే స్పామా, ఇలాగ రకరకాలుగా అన్ని విధాలుగా మనకి ఇప్పటి వరకు ట్రూ కాలర్ ఎంతో ఉపయోగపడింది. సో ఇక నుంచి ట్రూ కాలర్తో పని లేదని చెప్తున్నారు ట్రాయ్. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ వ్యక్తి అయినా సరే ఒక సిమ్ కార్డు కొనుగోలు చేస్తే అతని యొక్క పేరు ఇప్పటివరకు ట్రాయ్ చాలా గోప్యంగా ఉంచింది. సో మారుతున్న పరిస్థితుల దృష్ట్యా సెక్యూరిటీకి సంబంధించి ఈ ట్రాయ్ ఏం చేసిందంటే, ఇకపై సిమ్ కార్డు కొనుగోలు చేసిన వ్యక్తి యొక్క సమాచారాన్ని గోప్యంగా ఉంచడానికి ఇష్టపడట్లేదు. సో రెగ్యులర్గా ఎక్కడో ఒక చోట నుంచి మనకు మిస్డ్ కాల్స్, లేదనుకుంటే అన్నోన్ నెంబర్ నుంచి కాల్స్, దేశవ్యాప్తంగా ఎన్నో వేల మందికి అన్నోన్ నెంబర్ నుంచి కాల్స్ వస్తుంది. దీనివల్ల కస్టమర్ చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు. ఎక్కడి నుంచి కాల్ వస్తుందో తెలియట్లేదు, ఎవరు చేస్తున్నారో తెలియట్లేదు, ఎందుకు చేస్తున్నారో తెలియట్లేదు, చేసి ఏం మాట్లాడుతున్నారో ఓకే వాటన్నిటిని అడ్డుకట్ట వేయాలంటే సరిగ్గా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని ట్రాయ్ ఆలోచించింది. సో దీన్ని జూలై 15 నుంచి అమల్లో తీసుకురావాలని చెప్పి ట్రాయ్ ప్రయత్నిస్తుంది. మనకి ఎలాంటి అన్నోన్స్ కాల్స్ వచ్చినా సరే ట్రూ కాలర్ లేకుండానే సో వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ యొక్క వివరాలని మనకి డిస్ప్లేలో బై డిఫాల్ట్గా నెట్వర్క్ నుంచి వచ్చే విధంగా ట్రాయ్ దీనికి ప్రయత్నాలు చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఎప్పటి నుంచి అమలు అవుతుంది, 100% ఎప్పటి నుంచి వర్క్ అవుతుంది అన్న విషయం మనకైతే ఇప్పటివరకు తెలియదు. కానీ వాళ్ళు మాత్రం అఫీషియల్గా జూలై 15 నుంచి దీన్ని అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం అన్నోన్ కాల్స్ వస్తే ఒక్కొక్కసారి ఆ ట్రూ కాలర్లో నేమ్ వేరేగా ఉండొచ్చు, ఎవరైతే కాల్ చేశారో వాళ్ళ నేమ్ ఉండకపోవచ్చు. ఓకే, రకరకాలుగా ఓకే చాలా చాలాగా వాళ్ళ పేర్లు మార్చుకునే అవకాశం ఉంది ట్రూ కాలర్లో. కానీ ఇప్పుడు ఈ ట్రాయ్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని బట్టి ఎవరైనా సరే మనకు అన్నోన్ కాల్స్ వచ్చినాయి అంటే మాత్రం బై డిఫాల్ట్ ఓకే నెట్వర్క్ నుంచి వాళ్ళ పేరు 100% జెన్యున్గా మనకు డిస్ప్లే అవుతుంది. సో ఇకపై ఎవరైనా మనకు అన్నోన్ కాల్స్ చేస్తే వాళ్ళ మీద మనం డైరెక్ట్గా కంప్లైంట్ చేసేదానికి ఆ పేరుని ఎలాంటి మార్పులు లేకుండా ఓకే ఆ నెట్వర్కే మనకి వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ యొక్క వివరాలని క్లియర్గా తెలియజేసేదానికి ట్రాయ్ మంచి నిర్ణయం తీసుకుందని చెప్పి అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం ట్రూ కాలర్ని మనం చాలా యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇకపై దీని అవసరం ఉండబోదు. సో ఫ్రెండ్స్, మీ సెల్ ఫోన్లో ట్రూ కాలర్ యాప్ ఉంటే దాన్ని డిలీట్ చేయండి. మీకు తెలియని అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ ఏమైనా వచ్చి మిమ్మల్ని వేధిస్తే మీరు ఆ పేరు పట్టుకొని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు చక్కగా కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఆ మిగతాదంతా వాళ్ళు చూసుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇకపై సో మీకు అన్నోన్ కాల్స్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. వచ్చినా సరే మీరు వాళ్ళని చక్కగా ఈజీగా పట్టుకునేదానికి ఈ ట్రాయ్ తీసుకున్న ఈ నిర్ణయం చక్కగా ఉపయోగపడుతుంది ఆశిస్తూ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Thank you friends, thank you.